Audio Jungle. Audio Jungle.
తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ పీజీ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ప్రైవేటు కాలేజీల ఉపాధ్యాయులు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వివిధ జిల్లాల నుండి వచ్చి శాంతియుత దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి హయాంలోనే విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ను ప్రారంభించడం జరిగిందని గుర్తు చేశారు. నేడు గత పదేళ్ల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరికీ ఇచ్చింది లేదని, ఇప్పటి వరకు కూడా ఇచ్చిన దాఖలాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. పదేళ్ల తర్వాత మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో విద్యార్థుల భవిష్యత్తు ఎంతో అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను విద్యార్థులకు అందజేసి ఆదుకోవాలని కోరారు.
వేరువేరుగా ఉంటాయి. నాన్ ప్రొఫెషనల్ మా కళాశాలలు జూనియర్ డిగ్రీ కళాశాల, డిగ్రీ పీజీ కళాశాలలు నాన్ ప్రొఫెషనల్ కళాశాలలు. ఇందులో తొమ్మిది లక్షల మంది విద్యార్థులు, లక్ష యాభై వేల మంది స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ మెంబర్సు దీనిపైన ఆధారపడి ఉన్నారు. మరియు బడ్జెట్లో ఓన్లీ ఫార్టీ పర్సెంట్ అంటే స్కాలర్షిప్లు సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తే టోటల్ స్కాలర్షిప్ ఈ పదమూడు లక్షల మంది విద్యార్థుల స్కాలర్షిప్ చెల్లించాల్సి ఉంటుంది, ప్రొఫెషనల్ అండ్ నాన్ ప్రొఫెషనల్ కలిసి. అందులో నాన్ ప్రొఫెషనల్ చెల్లించాల్సింది ఓన్లీ వెయ్యి కోట్లు. ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి మూడు వేల కోట్ల గాను ఓ వెయ్యి కోట్ల మేరకు చెల్లించడం జరిగింది. ఇంకో రెండు వేల కోట్ల గాను ఏడు వందల యాభై ఎనిమిది వందల కోట్లు టోకెన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఆరు ఏడు నెలల కింద. వాటిని ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా చెల్లించి మిగతా అమౌంట్స్ ఏవైతున్నాయో వాటిని సక్రమైన పద్ధతిలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో డిసెంబర్ ముప్పై ఒకటి లోపు రెన్యువల్స్, మార్చి ముప్పై ఒకటి లోపు ఫ్రెష్ అమౌంట్లను రెండు వేల పద్నాలుగు వరకు చెల్లించిన పరిస్థితి ఉండే. ఆ తర్వాత పది సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు మేమే మేము కోరుకునేది ఏంటంటే అదే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం కాబట్టి మీరు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పథకాన్ని సక్రమంగా నడుస్తారని నడుపుతారని మేము ఏడు నెలలుగా వెయిట్ చేశాం. తర్వాత ఇంకా టైము ఇంకా ముందుకెళ్తుంది, కోర్సులు అయిపోయాయి, నెక్స్ట్ ఫర్దర్ ఎడ్యుకేషన్ వెళ్ళాలి. పిల్లలు ఇప్పుడు కోర్సులు పూర్తి చేసుకొని ఫర్దర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలంటే వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వాలి. సర్టిఫికెట్ల ఇచ్చే టైం వాళ్ళ ఫీజులు అడగకుండా మీరు రియంబర్స్మెంట్ రిలీజ్ చేసినట్లయితే వాళ్ళు కోర్సులను సక్రమంగా పూర్తి చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంది. లేనట్లయితే మేము ఫీజులు అడిగినట్లయితే వాళ్ళు తల్లిద వాళ్ళ తల్లిదండ్రులు రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అవకాశాన్ని ఎవరికి ఇవ్వకుండా మేమే మా శాంతియుతంగా మీకు ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. కాబట్టి మీరు దయచేసి ఇట్టి పెండింగ్ టోకెన్లను ఇమ్మీడియట్గా రిలీజ్ చేసి మిగతా మొత్తం ఏదైతుందో దానిని సక్రమైన పద్ధతిలో డిసెంబర్ ముప్పై ఒకటి లోపు రెన్యువల్స్ మరియు మార్చి ముప్పై ఒకటిలో ఫ్రెష్ ఇచ్చే విధంగా చేస్తారని చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.